ఆఫీసరట, కావలసినంత డబ్బు ఉంది, ఆస్తి అంతస్తులున్నాయి, కానీ తన యొక్క జీవితంలో సంతోషం లేదు, సమాధానం లేదు, తృప్తి లేదు, సమాజంలో ఒక స్నేహ సంబంధాలు ఏమీ లేవు, ఒంటరివాడు అయిపోయాడు. ఒకరోజు యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఈ భూమి మీద జీవించిన కాలంలో ఆ ఊరు నుంచి దాటుకుంటూ వెళ్తున్నాడట. Somehow he heard something. యేసు ప్రభువారు ఇటు వెళ్తున్నాడని ఆయనకి వినపడింది. వెంటనే ఆయన హృదయంలో ఒక ఆశ చిగురించింది. ఆ ఆశ ఏంటంటే, he wanted to see who Jesus is. He wanted to see who Jesus is. యేసు ఎవరో అని చూడగోరెను. My friends, listen to this. This is the one question that's really shaking the whole world. ప్రపంచాన్ని కదిలించి వేస్తున్నటువంటి, అందరినీ కూడా ఒక్కసారి ఉలిక్కి పడేటట్టుగా చేస్తున్నటువంటి ఒకే ఒక ప్రశ్న ఎవరంటే, who is Jesus? యేసు క్రీస్తు ఎవరు? ఈ ఒక్క ప్రశ్నకి ఎన్ని రకాల జవాబులు ఉన్నాయో సమాజంలో చెప్తాను వినండి. యేసు ఎవరు అని గనక వెళ్ళి అడిగితే కొంతమంది అంటారు ఆయన కేవలం ఒక మనిషి అని చెప్పేవాళ్ళు ఉన్నారు. యేసు ఎవరు అని అడిగితే కొంతమంది చెప్తారు ఆయన అమెరికా వాళ్ళ దేవుడు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. యేసు ఎవరు అని చెప్తే మనకు గాంధీ తాత ఎలాగో ఇజ్రాయేల్ ప్రజలకి, యూదులకు ఆయన వాళ్ళకు జాతిపిత లాంటి వాడు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. యేసు ఎవరు అని అడిగితే ఆయన సంఘ సంస్కర్త అని చెప్పేవాళ్ళు ఉన్నారు. యేసు ఎవరు అని అడిగితే ఆయన ఒక అద్భుతమైనటువంటి టీచర్ అండి, ఆయన బోధించినటువంటి బోధలు ఇంకెవరు బోధించలేదు, అమోఘమైన బోధలు చేసిన ఒక గ్రేట్ టీచర్ అని చెప్పేవాళ్ళు ఉన్నారు. యేసు ఎవరు అని అడిగితే మరికొంతమంది అంటారు ఆయన ఒక ప్రవక్త అని చెప్పేవాళ్ళు ఉన్నారు. యేసు ఎవరు అని అడిగితే అనేక అవతారాల్లో ఆయన కూడా ఒక అవతారము, ఒక మంచి దేవుడు అని చెప్పేవాళ్ళు ఉన్నారు. In the midst of all these diverse answers, in the midst of all these complex answers, the most important question, as Zacchaeus has desired in his own heart, is who is Jesus? జక్కయ్య స్టోరీలో నుంచే యేసు ఎవరో అని ఆయన ఎలా కనుగొన్నాడో మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. దయచేసి కొద్ది నిమిషాలు వినండి. ఆ విధంగా యేసు ఎవరో చూడాలని ఆయన ఇంటిలో నుంచి బయటకు వచ్చాడు, రోడ్డు మీద పరిగెడుతున్నాడు. అయితే ఫర్ his shock అక్కడ వేల మంది జనమున్నారు. ఈయనేమో చాలా పొట్టివాడట ఆకారంలో. ఏం చేయాలి? ఎగిరిగిరి చూడటానికి ట్రై చేశాడు, తన వల్ల కాల, డిస్కరేజ్ అయిపోయాడు. నెక్స్ట్ టైం ట్రై చేద్దాంలే, మళ్ళీ మళ్ళీ ఇటు వస్తాడు కదా ఇంకొకసారి అనుకొని వెనక్కి వెళ్దాం అనుకుంటే తన మనస్సు అంటుంది, ఏ జక్కయ్య, this may be the last chance. ఈ ఒక్క అవకాశాన్ని జీవితంలో నువ్వు మిస్ అయ్యావంటే you miss everything. కాబట్టి ట్రై చేయి, వెళ్ళి చూడు అని మనస్సు తనను పురికొల్పింది. సరే, ఆఫీసర్ అయినా కానీ ధనవంతుడైనా కానీ చిన్న పిల్లోడ్లాగా చెట్టు ఎక్కేశాడట. చెట్టెక్కి కొమ్మల చాటును దాక్కున్నాడు. యేసు ప్రభు రోడ్డు మీద అలా వెళ్ళిపోతూ ఉంటే దూరం నుంచి అట్లా ఒక లుక్ వేద్దాం, అందరూ వెళ్ళిపోయిన తర్వాత ఎవరికి కనపడకుండా దిగేసి చక్కగా ఇంటికి వెళ్ళిపోదామని ఆయన చెట్టెక్కి కూర్చున్నాడు. కానీ ఆయన ఆశ్చర్యం ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభువారు తిన్నగా ఆ దారిని వెళ్లకుండా ఆ చెట్టు కిందకు వచ్చి తిన్నగా కళ్ళు పైకెత్తి జక్కయ్య అని పేరు పెట్టి పిలిచాడట. గుండె జల్లుమంది. రెండవ మాట ఏంటో తెలుసా? నేను నీ కోసమే వచ్చా నీ ఊరు, కిందకు దిగు, నేను నీ ఇంటికి రావాల్సి ఉన్నది అన్నాడు. Never ever expected that answer. యేసు ప్రభు నుంచి జక్కయ్య అది ఎన్నడూ కూడా ఎక్స్పెక్ట్ చేయలా. నా కోసం వచ్చావా ప్రభా? ఆ పక్క వీధిలో ప్రెసిడెంట్ గారు ఉంటారు, ఇక్కడే మేయర్ గారు ఉంటారు, అటు ముందుకెళ్తే ఎమ్మెల్యే గారి ఇల్లు ఉంది, ఆ పక్క వీధిలో అక్కడ సెలబ్రిటీస్ అందరు ఉంటారు, బంజారా హిల్స్ అంటారు దాన్ని. వీళ్ళందరిని వదిలేసి నా కోసం వచ్చావా, నా కోసం వచ్చావా అంటే, yes, in search of you, in search of you I came here అని యేసు ప్రభు చెప్పాడు. వెంటనే జక్కయ్య జంప్ చేసి దిగేశాడు. యేసు ప్రభు ఇంటికి తీసుకెళ్తున్నాడు. యేసుక్రీస్తు ప్రభు వారు అతనితో నడుచుకుంటూ వెళ్తుంటే వెనక నుంచి గుసగుసలు వినపడుతున్నాయి. ఏంటో తెలుసా? చీ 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 చీ, ఈయనేదో చాలా గొప్పోడు అనుకున్నాం, పరిశుద్ధుడు అనుకున్నాం, గొప్ప దేవుడు అనుకున్నాము, ఈయనేంటండి ఒక పాపి అయినటువంటి వాడి ఇంటికి వెళ్తున్నాడు, వాడి బ్రతుకేంటో తెలుసు కదా అని వెనక అందరూ మాట్లాడుకుంటున్నారట. ఎందుకో తెలుసండి, జక్కయ్య జీవితంలో అన్నీ ఉన్నాయి. డబ్బుంది కావలసినంత, మంచి ఉద్యోగం ఉంది, గజెటెడ్ ఆఫీసర్ క్యాడర్, ఆస్తులున్నాయి, అంతస్తులున్నాయి, మేడలున్నాయి, మిద్దెలున్నాయి, బంగ్లాలున్నాయి, బండ్లున్నాయి. కానీ నా అనే వాళ్ళు ఎవరు లేరట తన జీవితంలో. డబ్బు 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 అని జలగలాగా పట్టి పీక్కొని తిన్నాడు అందరినీ. భార్య కూడా విసిగిపోయి విడిచిపెట్టి వెళ్ళిపోయిందేమో తెలియదు. ఇంట్లో సమృద్ధిగా డబ్బు ఉంది, జేబులో క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి. పిల్లలు ఏ విధంగా బ్రతుకులు పాడైపోయినాయో తెలియదు. ఇంట్లో భార్య లేదు, మాట వినే పిల్లలు లేరు. బయటికి వెళ్ళి పలకరిద్దాం, నాలుగు మాటలు చెప్పేటటువంటి స్నేహితులు ఉన్నారంటే స్నేహితులు ఎవరూ లేరు. అందరూ అతన్ని పాపి అని వెలివేశారు. వెలివేయబడిన జీవితం, ఒంటరి జీవితం. ఆయన అరుస్తున్నాడు, కేకలేస్తున్నాడు, వినబడినటువంటి ఒక భాషలో తన బాధను చెప్పుకుంటున్నాడు. ఏంటో తెలుసా? అన్నీ ఉన్నాయి సార్, ఏమీ లేనివాడుగా ఒంటరి బ్రతుకు బ్రతుకుతున్నాను. యేసు ప్రభు గురించి ఎన్నో విన్నాను నేను. ఆయన చనిపోయిన వారిని బ్రతికించాడట. ఆయన అనేక మంది భయంకరమైన పాపుల జీవితాలు మార్చాడట.
ఆయన బోధను నేను విన్నాను, ఈరోజు ఆయన చూడాలని పరిగెట్టాను, ఆయన నన్ను వెతుక్కుంటూ వచ్చాడు, ఇంటికి తీసుకెళ్ళిపోయాడు. ఈ విధంగా ఒక డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నారేమో, ఎదురుగా యేసయ్య కూర్చున్నాడు, ఇటువైపు జక్కయ్య కూర్చున్నాడు. ఆయన పరిశుద్ధమైనటువంటి ముఖములో, ఆయన పరిశుద్ధమైన కళ్ళలోకి జక్కయ్య చూస్తా ఉన్నాడు. జక్కయ్యలో హృదయంలో మార్పు స్టార్ట్ అయిపోయింది. కళ్ళలో నుంచి నీళ్లు కారిపోతున్నాయి. ఒకసారి సడన్ గా లేచి నిలబడ్డాడు. యేసు ప్రభుని అన్నాడు, ప్రభా, నా ఆస్తిలో సగభాగము నేను బీదలకు ఇచ్చేస్తున్నాను, నా ఆస్తిలో సగభాగము నేను బీదలకు ఇస్తా ఉన్నాను. నేను ఎవరి దగ్గర అయితే ఒక్క రూపాయి అన్యాయంగా తీసుకున్నానో ప్రతి ఒక్కడి ఇంటికి వెళ్ళి ప్రతి ఒక్కడి చేయి పట్టుకొని సారీ చెప్పి వాడికి నాలుగంతలు నేను తిరిగి ఇచ్చేస్తానన్నాడు. ఆస్తిలో సగభాగము బీదలకు ఇచ్చేసాడట. తర్వాత ల్యాప్టాప్ ఓపెన్ చేశాడు, మ్యాక్ బుక్ రికార్డ్ మొత్తం తీసాడు, ఎక్సెల్ షీటు ప్రింట్అవుట్ తీసుకున్నాడు. ఇంత పెద్ద బార్ వచ్చింది. ఏంటివి? ఎవరి దగ్గర అన్యాయంగా డబ్బులు తీసుకున్నాడో మొత్తం లిస్టు తీసుకున్నాడు, ఎక్సెల్ షీటు. వెళ్తున్నాడు, ఇంటింటికి వెళ్తున్నాడు, తలుపు కొడుతున్నాడు, ఆయన పిలుస్తున్నాడు, చేయి పట్టుకుంటున్నాడు, కన్నీళ్లతో సారీ చెప్తున్నాడు. అయ్యా, నీ దగ్గర 10,000 ఎక్కువ తీసుకున్నాను, ఇదిగో 40,000. అయ్యా, మీ దగ్గర 15,000 ఎక్కువ తీసుకున్నాను, ఇదిగో 60,000. అయ్యా, మీ దగ్గర 50,000 ఎక్కువ తీసుకున్నాను, ఇదిగో 2 లక్షలని ఆయన ఇచ్చేస్తా ఉంటే ఏమో పక్కోడు అనుకున్నాడంట, ఓరి నాయన, నా దగ్గర 1,00,000 రూపాయలు తీసుకోవాల్సింది కదరా నువ్వు అనుకున్నాడంట. టాక్ ఆఫ్ the town, ఆ పట్టణం అంతా కూడా గుప్పమనిపోయింది. డబ్బు పిచ్చితో, డబ్బు పిచ్చి పట్టినటువంటి జక్కయ్య మారిపోయాడు. బేదల యొక్క పట్ల ప్రేమ ఎక్కడి నుంచి పుట్టింది సార్? సర్వీస్ అనే హార్ట్ ఈ లంచగొండికి ఎక్కడి నుండి వచ్చింది సార్? అన్యాయముగా లాక్కున్న వాడికి న్యాయం ఎవరు నేర్పించారు సార్? ఇదిగో నేను ఒక్కనే బ్రతికితే చాలదు, నాకు దేవుడిచ్చిన దాంతో అనేక మందిని బ్రతికించాలనే సామరస్యం ఎవరు నేర్పించారు సార్? జాగ్రత్తగా వినండి. ఇది నా శక్తి సామర్థ్యం వలన, నీ శక్తి సామర్థ్యం వలన అయ్యే పని కాదు. ఇది జక్కయ్య జీవితంలో ప్రేమకు, సేవకు, నీతికి, న్యాయానికి, తగ్గింపుతనానికి, ఇంకా ఇందాక మన సార్లు చెప్పారే అవన్నిటికీ మూలం అయినటువంటి యేసుక్రీస్తును, రక్షకుణ్ణి తన జీవితంలో తను తెలుసుకున్నాడు, తన కలుసుకున్నాడు, తన పాప జీవితాన్ని ఒప్పుకున్నాడు. ఆ రోజు నుంచి ఆయన జీవితం ఒక నూతనమైనటువంటి ఆరంభం స్టార్ట్ అయింది. నా ముగింపు మాటలను జాగ్రత్తగా వినండి. Why Jesus Christ have come to this world? ఎందుకు అంటే అదే ప్యాసేజ్లో ఒక మాట ఉంది, నశించిన దానిని వెదకి రక్షించుటకు. నశించిన దానిని వెదకి రక్షించుటకు. We are lost in our sinful nature. We are lost in this dark world. We are lost in this Sinless or sinful, loveless world. అందుకని ఆయన అన్నాడు, చీకటిలో ఉన్న ప్రజలారా, నేను మీకు వెలుగునివ్వడానికి వచ్చాను, ఎందుకంటే నేనే వెలుగును. ప్రేమ లేనటువంటి లోకములో ప్రేమను ఆయన జీవించి చూపించి ఆ సిలువ మీద ప్రేమకు అత్యధికమైనటువంటి ప్రతీకగా నిలిచినటువంటి ఆ సిలువ మీద ఆయన చూపించిన ప్రేమ, ఆయన చేతుల్లో మేకులు, ఆయన కాళ్ళలో మేకులు, ఆయన తలకి ముండ్ల కిరీటము, ఆయన శరీరం అంతా ఇనుప ముండ్ల కొరడా దెబ్బల చేత నాగటి చాలులు దున్నినట్లుగా దున్నబడింది. స్వరూపము లేని వాడిగా, సొగసు లేని వాడిగా, మనుషులు చూడలేనటువంటి వికృతమైన ఆకారముగా దేవాది దేవుడు సమస్త మానవాళి కొరకు ఒక అడ్డు కర్రకు, నిలువు కర్రకు వేలాడుతూ ఉంటే నిస్సహాయుడు అంది లోకం, చేతకాని వాడు అంది లోకం, నువ్వు దేవుడు అయితే దిగి మమ్మల్ని అందరినీ రక్షించవచ్చు కదా అని పిలిచింది లోకం. కానీ ఆయన నోరు తెరిచి మొట్టమొదటిగా పలికిన మాట అంటే తెలుసా? తండ్రి, వీరేమి చేయించినారో వీరెరుగరు, వీరిని క్షమించు. That is the highest display of love, sacrificial, unconditional, eternal love. ప్రియులరా, రిజర్వాయర్లో వాటర్ ఉంటేనే మన ఇంటి మీద ఉన్న ట్యాంకులోకి వాటర్ వస్తాయి. ఆ ఇంటి మీద ఉన్న ట్యాంకులో వాటర్ వస్తేనే మనం తిప్పే ట్యాప్లో నుంచి వాటర్ వస్తాయి. అందరికీ ప్రేమ, త్యాగం, తగ్గింపు, సేవ, నీతి, న్యాయం అనే ఈ వాటర్ ఫ్లో అవ్వాలి మా ఇంట్లోకి, ఫ్లో అవ్వాలి మా సమాజంలోకి, ఫ్లో అవ్వాలి మా స్ట్రీట్స్లోకి అని ట్యాపులు తిప్పుతున్నాం. కానీ ఆ పైప్ లైన్ ఎవరైతే నువ్వు, నేను, ఎంప్లాయీస్, సమాజం అనేటువంటి ఆ పైప్ లైన్ ఎండిపోయినటువంటి డ్రై పైప్ లైన్ లాగా అయిపోయింది. కారణం ఏంటో తెలుసా? Pipe line cannot supply water on its own. It needs connection with the reservoir, and that reservoir of love, service, holiness, justice, humility, light, love is Jesus Christ. ఎప్పుడైతే మానవ జాతి ఆయన కలుసుకుంటుందో, వారి పాపములకు క్షమాపణ పొంది తెగిపోయిన సంబంధాన్ని నెలకొల్పుకుంటుందో, ఆ ప్రేమ మనలోకి ప్రవహిస్తుంది. ఆ ప్రేమ మన జీవితాన్ని వెలిగిస్తుంది. That is a good news of Christmas. That is the essence of Christmas. తలలు వంచండి, మీ కొరకు చిన్న ప్రార్థన చేసి నేను మైక్ ఇచ్చేస్తాను. ప్రేమగల తండ్రి, పరిశుద్ధమైన మా దేవా, మీకు వందనాలు. ఇక్కడ చేరి వచ్చినటువంటి ప్రతి యొక్క BTPS ఈ ఫ్యామిలీని బట్టి మీకు వందనాలు. స్టేజ్ మీద ఉన్నటువంటి డిగ్నిటరీస్ని బట్టి మీకు వందనాలు. ఈ ప్లాంట్ యొక్క లీడర్షిప్ని బట్టి మీకు వందనాలు. అద్భుతమైన నాయకత్వాన్ని ఇచ్చారు. అద్భుతమైనటువంటి మనస్సును, ఆలోచన విధానాలని థింక్ బ్యాంక్స్ లాగా వాళ్ళని ఇక్కడ మీరు ఉంచారు for the welfare of the nation and the society. అయితే ఆధ్యాత్మిక మూలమైనటువంటి ఇదిగో ప్రేమ, సంతోషం, సమాధానం, సర్వీస్, నీతి, న్యాయం, యథార్థత, యూనిటీ దానికే ఆ కుళ్ళు కల్మషం మా హృదయం నుంచి తీసివేయడానికే రక్షకుడుగా మీరు ఉదయించారని, అదే నిజమైన క్రిస్మస్ అని మీరు మాతో మాట్లాడారు. ఆ మాటలు మా హృదయంలో నిలిచి ఉండుటకు, ఆ నిజమైనటువంటి క్రిస్మస్ ఆనందాన్ని ఈ హృదయాల్లో కలిగి జీవించుటకు సహాయం చేయమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. God bless you all. Thank you very much. అన్నగారి పక్షంగా నేను సారీ చెప్తున్నాను. I have broken my rule అన్న ఇచ్చినటువంటిది. So thank you for listening to this message. Thank you.
Sorry, late అయ్యింది, క్షమించండి. ఇక కేక్ కటింగ్ ఉంటుంది, ఎందుకంటే క్రిస్మస్ ఆయన బర్త్డే సందర్భంగా కేక్ కటింగ్ ఉంటుంది. దయచేసి కేక్ని త్వర త్వరగా మీరు ఏర్పాటు చేసుకున్నట్లయితే.